పేదల సొంతింటి కలను నెరవేర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఏపీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. గిద్దలూరు మున్సిపాలిటీ పరిధిలోని రాజానగరం ఎన్టీఆర్ కాలనీలో కాకర్ల లక్ష్మీదేవి నూతనంగా నిర్మించుకున్న ఎన్టీఆర్ గృహ ప్రవేశ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది లబ్ధిదారులకు గృహ నిర్మాణ మంజూరు పత్రాలు అందజేయడం సంతోషకరమని అన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఏడు వేల నూట తొంభై మంది లబ్ధిదారులకు ఎన్టీఆర్ గృహాలు మంజూరయ్యాయని, గిద్దలూరు పట్టణంలో నూట పద్నాలుగు మందికి మంజూరయ్యాయని తెలిపారు.
కల్పించినటువంటి దుస్థితిలో ఆనాడు వాళ్ళు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, మీ సొంత స్థలం ఉంటే నిర్మించుకునే దానికి మేము పర్మిషన్ ఇస్తాం, స్థలం లేకుంటే స్థలం ఇస్తాం, ఇల్లు కూడా ఇస్తాం. ఇన్ని రకాల సదుపాయాలను కల్పిస్తూ ప్రభుత్వం వెసులుబాటు ఇస్తూ వాళ్ళకు వెన్నుదన్నుగా ఉంటా ఉంటే, ఆనాడు నేను ఇచ్చినటువంటి లేఅవుట్లోనే మీరు ఇల్లు కట్టుకోవాలనేటువంటి నిబంధన ద్వారా మన గిద్దలూరు పట్టణంలోనే కొండపేట వైపు చూసుకుంటే అక్కడ ఇల్లు కట్టేవాళ్ళు నాదుడే లేడు. ఒకవేళ కట్టినా ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో అక్కడ నివాసం ఉండేటువంటి నాదుడే లేడు. ఇటువంటి దుస్థితికి కారకులు నాటి ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఏది ఏమైనా కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచిని మనం తెలియచెప్పాలి. తెలియచెప్పకపోతే దుర్మార్గుడు మరలా అధికారంలోకి వస్తే మరలా మనకి పాత రోజుల కంటే ఇంకా ఎక్కువ దుర్భరమైనటువంటి రోజులు మనకు వస్తాయనేటువంటి విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు. ఆయన ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడల్లా పేద వర్గాలకు ఇతోధికంగా తోడ్పాటును అందించడమే కాకుండా ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షను ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒకటో తారీఖు నాడే దాదాపు తొంభై నాలుగు తొంభై ఐదు శాతం ఏదైతే పెన్షన్దారులు ఉంటారో వారికి పెన్షన్ పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. రెండవ వైపు ఏదైతే ఇచ్చినటువంటి హామీ మేరకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి అందిస్తానని చెప్పినటువంటి మాట మేరకు సంవత్సరానికి ఆ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఈరోజు శ్రీకారం చుట్టింది. ఆ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామంటే చాలా వ్యంగ్యంగా మాట్లాడారు నాటి పాలకులు. మరి నేడేం జరుగుతూ ఉంది? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వచ్చిందా రాలేదా అని అడుగుతున్నాను ఇక్కడ ఉన్నటువంటి అందరిని తల్లుల్ని. బాబు కొంచెం ఆగమ్మా, ఏ బాబు, ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమం ద్వారా వారికి డబ్బులు వారి ఖాతాలో పడ్డాయా లేదా అని ఇక్కడ ఉన్నటువంటి తల్లులందరినీ కూడా నేను అడగడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మనకి అన్నదాత సుఖీభవ ద్వారా రైతుకు మేలు చేసే కార్యక్రమం, స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం అంటే అప్పటి వరకు ఇరవై ఐదు శాతం మహిళలు, డెబ్బై ఐదు శాతం పురుషులు ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎనభై శాతం మహిళలు, ఇరవై శాతం పురుషులే బస్సులలో ప్రయాణించే పరిస్థితికి వచ్చిందంటే దీని కారకుడు చంద్రబాబు నాయుడు గారు కాదా? మహిళల పట్ల ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను అడగడం జరుగుతూ ఉంది. ఆ రోజు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి అప్పటి వరకు మహిళలు ఏదైతే వారి భర్త కానీ లేకపోతే వారి కుమారుడిని కానీ ఆర్థికమైనటువంటి విషయాలలో వారి మీద ఆధారపడ్డటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మీ మీద మీ కుటుంబం ఆధారపడే స్థితికి తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా డ్వాక్రా సంఘాలని ఏర్పాటు చేయడం ద్వారా అని అడుగుతా ఉన్నాను నేను. ఈరోజు ఒక గ్రూప్కి గరిష్టంగా ఎంత లోన్ వస్తుందమ్మా? ఇరవై లక్షలు. సభ్యురాలకి ఎంత వస్తుంది? రెండు లక్షలు. ఈ రెండు లక్షల రూపాయలతో చిన్న వ్యాపారం మనం పెట్టుకుంటే నెలకు ఒక పదివేల రూపాయలు అయితే మనం ఖచ్చితంగా సంపాదించవచ్చు. ఈ ఉపాధి ఒకవైపు మనం కల్పించేటువంటి పరిస్థితిని చేయడంతో పాటు ఎటువంటి కార్యక్రమాలు చేసుకుంటే మీకు ఆదాయాలు వస్తాయి కూడా, ఇవి కూడా ప్రభుత్వమే సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతెందుకు, నేను గిద్దలూరులో అయితే ఆరు ప్రతి మండలంలో కూడా కుట్టు శిక్షణా కేంద్రాన్ని నేను ప్రారంభించాను. వారికి ఉచిత కుట్టు మిషన్లు అందించేటువంటి కార్యక్రమం కూడా చేయబోతుంది మన ప్రభుత్వం. అంటే మహిళలకి ఒక విద్యను నేర్పడంతో పాటు ఆ విద్య కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ప్రభుత్వమే అందించడం ద్వారా వారు వారి యొక్క ఉపాధిని వారే ముందుకు తీసుకుని పోయే పరిస్థితిని కల్పించేటువంటి ప్రభుత్వం నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ నేను మీకు మరలా చెప్తా ఉన్నాను, పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన భవిష్యత్తు బంగారు బాటగా ఉండాలన్నా, B C S C S T minority Kapu వర్గాలు ఈ సమాజంలో ఉన్న రైతులు కానీ, మహిళలు కానీ, యువత కానీ వారికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలి అని అంటే ఎన్డీఏ.